బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఈరోజు ap cabinet సమావేశం జరిగింది. ఈ అంశంలో దాదాపు 70 అంశాల మీద చర్చించినట్లుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ఈ సమావేశం జరిగింది. ఇక మోందా తుఫానికి సంబంధించి కూడా అధికారులు ఏ విధంగా పనిచేశారు అనే దానిపై చంద్రబాబు అయితే ప్రశంసలు కురిపించారు. ఇక మరోవైపు deputy cm pawan kalyan ని కూడా చంద్రబాబు అభినందించారు. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే Pawan Kalyan వ్యాఖ్యలు మరో ఎత్తుగా మారాయి. ఇక ఎర్రచందనానికి సంబంధించి హోంశాఖ అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా ఆయన కామెంట్స్ చేశారు. హోంశాఖపై ఒక విధంగా టార్గెట్ చేసినట్లుగా Pawan Kalyan మాట్లాడారు. గతంలో కూడా హోంశాఖ పనితీరు సరిగా లేదు అంటూ వ్యాఖ్యానించిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఎర్రచందనం విషయంలో హోంశాఖ ప్రత్యేక దృష్టి పెట్టాలి అంటూ deputy cm pawan kalyan అయితే వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. మొత్తంగా రాష్ట్రంలో భారీ పెట్టుబడుల దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది అంటూ కూడా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. మొత్తానికైతే 70 అంశాలపై ఈరోజు కేబినెట్లో చర్చించినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రాన్ని క్వాంటం కంప్యూటర్ సంస్థలు, నిపుణులు, సాఫ్ట్వేర్లకు కేంద్రంగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యము అని వివరించినట్లుగా తెలుస్తోంది. ఇక 50 ఎకరాలు కేటాయించారు ప్రత్యేక ఇండస్ట్రీల కోసం. అదేవిధంగా నెల్లూరులో ఫైబర్ సిమెంట్ ప్లాంట్ కోసం కూడా బిర్లా గ్రూప్కు భూమిని కేటాయించినట్లుగా వెల్లడించారు. ఇక అదేవిధంగా Sigachi industries limited synthetic organic plant కోసం కూడా 100 ఎకరాలు, అనకాపల్లి జిల్లాలో డిస్కో ఇండియా లిమిటెడ్ కోసం 150 ఎకరాలు కేటాయించినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి అభివృద్ధి పరంగా ఏపీ ముందుకు వెళుతుంది అని ఆ దిశగా మంత్రులందరూ కూడా ఇంకా ఎక్కువ స్థాయిలో పనిచేయాలి అంటూ కూడా చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. రాబోయే రోజుల్లో ఏపీకి పెట్టుబడులు ఎక్కువగా వస్తున్నాయని, ఇండస్ట్రియల్ హబ్గా కూడా మారనుంది అంటూ కూడా ఆయన అభినందనలు తెలిపారు. అదేవిధంగా దిశానిర్దేశం కూడా చేశారు.